ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం insurance. insurance agent అట ఎడార్లో ఇసుక అమ్ముతాడట, కాశ్మీర్లో ఫ్రిడ్జ్లు అమ్ముతాడట. ఈరోజు క్రోర్స్ సంపాదించే అవకాశం రియల్ ఎస్టేట్లోనే ఉందండి. నేను ఈరోజు ఒక కోటి రూపాయల మెర్సిడీస్ బెంజ్ కార్లో నేను తిరుగుతున్నానండి. అంటే ఎక్కడ జీరో ఇన్వెస్ట్మెంట్ లేదు, కేవలం అక్కడ నేర్చుకున్న విద్యతోటే ఈరోజు ఇక్కడ డబ్బు సంపాదిస్తాను. ఈరోజు నేను ఇంత సక్సెస్, గ్రాండ్ సక్సెస్ కావడానికి. నమస్తే అండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం insurance, మెయిన్ insurance agents అండి. insurance రంగం గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే insurance రంగంలో దాదాపు నేను ఫోర్టీన్ ఇయర్స్ వర్క్ చేశాను కాబట్టి ఆ విషయం గురించి మనం మాట్లాడదాం అనుకుంటున్నాను. మెయిన్ ఈ వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది దీంట్లో. ఈ అందులో అసలు ఇన్సూరెన్స్ ఏజెంట్స్కి ఇప్పుడున్న ఆపర్చునిటీస్ ఏముంది, ఏం బెస్ట్ ఆపర్చునిటీ అనేది ఆ విషయం మీతో నేను మాట్లాడబోతున్నాను. మెయిన్ ఈరోజు insurance రంగం అనేది గుర్తుపెట్టుకోండి, ప్రపంచంలో అత్యంతమైన అద్భుతమైన సేల్స్ మెన్ ఎవరంటే ఇన్సూరెన్స్ ఏజెంటేనట. అయితే ఎందుకు ఎందుకు అంటే అసలు చాలా కష్టమైన పని ఏంటంటే insurance పాలసీ అమ్మటమే. ప్రపంచంలో అత్యంత కష్టమైన పని insurance పాల పాలసీ అమ్మటమేనటండి. ఆ విషయం ఎవరు చెప్పారంటే ప్రపంచ ప్రఖ్యాత రచయిత, పెద్ద సేల్స్మెన్ జిగ్ జగ్లర్ ఆయన చెప్పాడండి. ఏంటంటే అత్యంత కష్టమైన పని insurance పాలసీ అమ్మటమే. ఎందుకు అంటే ఒక insurance పాలసీ ఈరోజు అమ్మాలంటే దానికి ఒక చాలా టాలెంట్ ఉండాలి, చాలా క్యాలిబర్ ఉండాలి, చాలా ఇది ఉండాలండి. అయితే ఎందుకు అంటే మెయిన్ insurance పాలసీ ఇక్కడ ఎక్కడ కనిపించదు అంటే ట్యాంజిబుల్, ఇంటాంజిబుల్ అంటారు. అంటే ట్యాంజిబుల్ అంటే కనిపించేది, ఇంటాంజిబుల్ అంటే కనిపించంది. ట్యాంజిబుల్ అంటే ఒక ఒక ప్రోడక్ట్ని అమ్మటం అది ట్యాంజిబుల్, అంటే కనిపించే వస్తువుని అమ్మటం ట్యాంజిబుల్ అండి. ఇంటాంజిబుల్ అంటే ఎలాంటి వస్తువు అంటే ఎలాంటిది ఏం కనిపించకుండా అమ్మేదే ఇంటాంజిబుల్. అంటే ఈరోజు insurance agent అనే వ్యక్తి ఏం చూపించకుండా ఓన్లీ పాలసీ అమ్మే నైపుణ్యత ఓన్లీ insurance agent దగ్గర మాత్రమే ఉంటుంది. నేను ఒక విషయం చెప్పగలను, ఎందుకంటే నేను కూడా పద్నాలుగు సంవత్సరాలు వర్క్ చేశాను కాబట్టి చెప్తున్నాను. insurance agent అట ఎడార్లో ఇసుక అమ్ముతాడట, కాశ్మీర్లో ఫ్రిడ్జ్లు అమ్ముతాడట. అంటే అర్థమైంది అనుకుంటా. ఎడార్లో ఇసుక ఇసుక అమ్మే సామర్థ్యం ఉంటుంది, కాశ్మీర్లో ఫ్రిడ్జ్లు అమ్మే సామర్థ్యం కూడా ఉంటుంది insurance agent దగ్గర. కాబట్టి ఏంటంటే ఇలాంటి ఒక నైపుణ్యం, ఇంత క్యాలిబర్ ఈరోజు చాలామంది insurance agents చాలామంది ఉన్నారండి. ఎందుకు ఈ విషయం నేను చెప్తున్నానంటే నేను కూడా insurance లో దాదాపు పద్నాలుగు సంవత్సరాలు జర్నీ చేసి చాలా ఎక్స్పీరియన్స్ సంపా అంటే చాలా ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నాను కదా. నేను కూడా ఎడార్లో ఇసుక అమ్ముతాం, కాశ్మీర్లో ఫ్రిడ్జ్లు అమ్మే ఆ టైప్లో అంత క్యాలిబర్గా తయారై పద్నాలుగు సంవత్సరాలు చాలా అనుభవాన్ని గడించి నేను రియల్ ఎస్టేట్ బిజినెస్లోకి వచ్చాను. అది చేస్తూనే రియల్ ఎస్టేట్ రంగంకి వచ్చి ఈరోజు వాస్తవంగా నేను చెప్తున్నానండి, గర్వంగా నేను చెప్పగలను, దాదాపు ఈరోజు లక్షల్లో క్రోర్స్లో నేను ఎర్న్ చేస్తున్నానండి.
అంటే కేవలం because of ఇన్సూరెన్స్లో నాకు ఉన్న ఎక్స్పీరియన్స్ మూలంగా నేను ఈ రియల్ ఎస్టేట్ రంగంలో సంపాదించాను. అయితే మీకు డైరెక్ట్గా చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు insurance ఇన్సూరెన్స్లో ఎవరైతే ఎక్స్పీరియన్స్ ఉంది, insurance ఎవరైతే ఒక కెరియర్గా చేస్తున్నారో వాళ్ళకి ఈరోజు ఏంటంటే బెస్ట్ ఆపర్చునిటీ సెకండ్ ఇన్కమ్గా ఈరోజు రియల్ ఎస్టేట్ని తీసుకోవచ్చండి. ఎందుకంటే ఇన్సూరెన్స్లో మీకు పెట్టుబడి లేదు, రియల్ ఎస్టేట్లో కూడా పెట్టుబడి లేదు. అంటే జీరో ఇన్వెస్ట్మెంట్ బిజినెస్ కాబట్టి దీనికి ఇంకోటి ఏంటంటే మీరు అడిషనల్గా మీకు టైం మీరు టైం కేటాయించాల్సిన అవసరం ఏముండదు. మీకున్న టైంని వాడుకుంటూనే ఈ రియల్ ఎస్టేట్ బిజినెస్లో సంపాదించే అవకాశం ఉంది. ఎందుకంటే ఈరోజు క్రోర్స్ సంపాదించే అవకాశం రియల్ ఎస్టేట్లోనే ఉందండి. ఒక విషయం మటుకు గట్టిగా చెప్పగలను, insurance ఏదైతే ఏ విధంగా అయితే ఉంటుందో రియల్ ఎస్టేట్ కూడా అలానే. ఎందుకు అంటే ఒక మనిషి ఈ భూమి ఉన్నంత వరకు, భూమి మీద మనిషి ఉన్నంత వరకు ఎప్పుడు రియల్ ఎస్టేట్ బిజినెస్ జరుగుతూనే ఉంటుందండి. దీనికి ఎండ్ లెస్ అన్నట్టు ఆల్వేస్ ఎప్పుడు బిజినెస్ జరుగుతూనే ఉంటుంది. కాబట్టి నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, ఈ బిజినెస్ని మీరు కూడా ఆల్రెడీ మీకున్న నైపుణ్యాన్ని, మీకున్న ఒక స్కిల్స్ని, ఆల్రెడీ ఇన్సూరెన్స్లో మీకున్న ఎక్స్పీరియన్స్ని ఉపయోగించి మీరు కనుక రియల్ ఎస్టేట్ బిజినెస్లోకి రాగలిగితే without investment without investment same, అంటే ఎక్కడ డిఫరెన్స్ లేకుండా మీకు తేడా ఏముండదండి. అంటే ఇన్సూరెన్స్లో పాలసీ అమ్ముతాం, ఇక్కడ రియల్ ఎస్టేట్ అమ్ముతాం. అంటే రియల్ ఎస్టేట్లో ప్లాట్ అమ్ముతాం మనం. ఇక్కడ ఏమి అంటే మీకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ మీకు ఉంది, ఎక్స్పీరియన్స్ ఉంది, ఆల్రెడీ మీరు సక్సెస్ అయ్యారు, ప్రూవెన్. కాబట్టి ఏంటంటే ఇంకొకటి ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈరోజు నేను ఇంత సక్సెస్, గ్రాండ్ సక్సెస్ కావడానికి, ఇంత ఒక నెక్స్ట్ లెవెల్లో వెళ్ళడానికి కూడా కారణం నాకున్న insurance ఎక్స్పీరియన్స్, insurance బ్యాక్గ్రౌండే. కాబట్టి మీకు కూడా చెప్పేది ఏంటంటే ఫస్ట్ రియల్ ఎస్టేట్లో బిజినెస్లో సక్సెస్ అయ్యేదే ఎవరంటే ఇన్సూరెన్స్ ఏజెంట్లు మాత్రమే సక్సెస్ అవుతారండి. insurance insurance ఏజెంట్లు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఎర్లీ సక్సెస్ అవుతారు. అంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ఆల్రెడీ మాట్లాడే విధానం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మెయిన్ అత్యంత అద్భుతమైన దీంట్లో రా మెటీరియల్ ఏంటంటే మీ మనకున్న కస్టమర్ బేస్. ఆల్రెడీ ఇన్సూరెన్స్లో ఎవరైతే మన కస్టమర్స్ ఉంటారో వాళ్ళే చాలామంది రియల్ ఎస్టేట్లోకి ఇన్వెస్ట్ చేస్తుంటారు. మెయిన్ ఒకటేనండి, మీరు ఒక కస్టమర్ దగ్గరికి వెళ్ళినప్పుడు పాలసీ అమ్ముతారు. పాలసీ అమ్మినప్పుడు వాళ్ళ దగ్గర ఒక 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 ఇరవై వేలు పాతిక వేలు కడతారు ప్రీమియం. వాళ్ళ దగ్గర ఒక పది ఒక ఇరవై లక్షలు ఉందనుకోండి, మీకు ఒక యాభై వేలు కడతారు. మిగతాది ఎక్కడ కడతారు? మిగతాది మిగతాది ఆ నైన్టీన్ ల్యాక్స్ ఏం చేస్తారంటే ఏదైనా ఒక ప్లాట్ కొంటారండి. అంటే ఇక్కడ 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 మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటా. అంటే మీరు ఈ బిజినెస్ని అంటే మీరు అది చేసుకుంటూనే insurance చేయండి, తప్పులేదు. insurance చేసుకుంటూనే ఇప్పుడు రియల్ ఎస్టేట్లో అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. ఎందుకు అంటే దాదాపు ఇది ఏంటంటే రియల్ ఎస్టేట్ అనేది నెట్వర్క్ బేస్డ్ ఆర్గనైజేషన్ అండి. అంటే insurance పాలసీ డైరెక్ట్గా మీరు ఒకే కస్టమర్ ఒక మీరు వెళ్ళి అమ్మాలి. కానీ రియల్ ఎస్టేట్లో ఉన్న ఆపర్చునిటీ ఏంటంటే మీరు ఒక నెట్వర్క్ బేస్డ్ దాంతో అంటే మీరు ఒక టీం వర్క్ చేసే అవకాశం ఉంది. కాబట్టి దీంట్లో ఇంకా సక్సెస్ అయ్యే అవకాశం, ఇంకా ఎక్కువ డబ్బు సంపాదించే అవకాశం, ఇంకా ఎక్కువ ఆర్థిక స్వేచ్ఛని తీసుకునే అవకాశం దీంట్లో ఉంటుందండి. ఎందుకంటే నేను కూడా రియల్ నేను చెప్తున్నానండి, insurance రంగం నుంచి దాదాపు ఇప్పుడు వచ్చిన తర్వాత థర్టీన్ ఇయర్స్ నేను మళ్ళీ రియల్ ఎస్టేట్ రంగంలో ఉండి వాస్తవంగా నేను ఈరోజు ఒక కోటి రూపాయల మెర్సిడీస్ బెంజ్ కార్లో నేను తిరుగుతున్నానండి. అంటే ఎక్కడ జీరో ఇన్వెస్ట్మెంట్ లేదు, కేవలం అక్కడ నేర్చుకున్న విద్యతోటే ఈరోజు ఇక్కడ డబ్బు సంపాదిస్తున్నాం. కాబట్టి నేను కూడా నేను కూడా మీకు చెప్పే చెప్పాల్సిన విషయం ఏంటంటే మీరు కూడా ఒకసారి ఆలోచించండి. మీరు చేసుకోవచ్చు, insurance చేయండి, తప్పులేదు. insurance చేస్తూనే ఈ ఈ యొక్క అవకాశాన్ని మీరు కనుక చూడగలిగితే ఎక్కడ మీకు ఏంటంటే నష్టం లేదు, మీకు ఎక్కడ సపరేట్ టైం కేటాయించాల్సిన అవసరం లేదు. మీకున్న టైంలోనే దీన్ని కనుక మీరు సెకండ్ ఇన్కమ్గా చేసుకోగలిగితే దీంట్లో ఆ మీ యొక్క insurance నాలెడ్జ్ తోటి దీంట్లో కోట్లు సంపాదించే అవకాశం ఉందండి. అయితే మీకు ఒక విషయం చెప్పాలి, ఎందుకంటే నాకు ఇష్టమైన ప్రొఫెషన్ insurance కాబట్టి ఏంటంటే చాలామందికి నేను ఏంటంటే ఈ వీడియో ద్వారా insurance agents నేను ఇన్వైట్ చేస్తున్నాను. మీరు ఎక్కడ కూడా ఒక రూపాయి చెల్లించాల్సిన అవసరం లేదు, ఒక రూపాయి కట్టాల్సిన అవసరం లేదు. మీకు ఒక మీకు ఫ్రీ ట్రైనింగ్, ఎక్కడ కూడా రూపాయి ఫీజు లేకుండా ఫ్రీ ట్రైనింగ్ తోటి మీకు ఈ బిజినెస్ గురించి, మీకు ఈ బిజినెస్ ఆపర్చునిటీ గురించి తెలియజేసి మీకు ఈ బిజినెస్ ద్వారా కోట్లు సంపాదించే అవకాశం మా దగ్గర ఆపర్చునిటీ ఉందండి. ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోండి. మీరు మీరు ఉపయోగించుకోవటమే కాకుండా మీరు ఎంతోమందికి ఈ అవ- ఈ ఆపర్చునిటీ ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి దీన్ని యూటిలైజ్ చేసుకొని ఈ బిజినెస్ ద్వారా మీరు నెక్స్ట్ లెవెల్ సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు దీన్ని ఈ బిజినెస్ అవకాశాన్ని, ఒకవేళ మీకు ఈ బిజినెస్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మీరు ఈ నెంబర్కి స్క్రో ఈ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, ఒకసారి రండి, కలవండి, ఏమి ఇబ్బంది లేదు. ఎందుకంటే నేను కూడా insurance మీ మీ insurance మనం అంతా ఒకటే గూటి పక్షులం కాబట్టి ఒక విషయం చెప్పాలి, ఒకటే ఫ్యామిలీ మెంబర్స్, మీకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మీకు ఫ్రీ ట్రైనింగ్ తోటి దీంట్లో కూడా ఒక బెస్ట్ ఆపర్చునిటీ లాగా క్రియేట్ చేసుకునే క్రియేట్ హండ్రెడ్ పర్సెంట్ నేను క్రియేట్ చేయగలను. మీకు ఒక మంచి అద్భుతమైన అవకాశం మీకు వెయిట్ చేస్తుంది. మీరందరూ కూడా ఈ అవకాశాన్ని వి- వినియోగించుకొని లక్షాధికారులు కోటీశ్వర్లు అవ్వాలని కోరుకుంటూ, so I wish you all the best అండి.